పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాలలో పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. ఇందులో భాగంగా రాష్ట్ర స్థాయి ఫోటోగ్రఫీ, షార్ట్ ఫిల్మ్ పోటీలకు ఆహ్వానం పలుకుతున్నట్లు చెప్పారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం, పోలీస్ ఫ్లాగ్ డేను పురస్కరించుకొని నల్గొండ జిల్లాలో గల ఔత్సాహిక ఫోటోగ్రాఫర్లకు ఫోటోగ్రఫీ, షార్ట్ ఫిల్మ్కు సంబంధించి తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి పోటీలను నిర్వహిస్తున్నట్లు జిల్లా ఎస్పీ తెలియజేశారు. పోలీస్ ఫ్లాగ్ డే, పోలీసు అమరవీరుల ప్రాణత్యాగాలను స్మరిస్తూ ఈ నెల ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు నిర్వహించనున్న వారోత్సవాలలో భాగంగా అత్యవసర సమయాల్లో పోలీసుల స్పందన, ప్రకృతి వైపరీత్యాల్లో పోలీసుల సేవ, ఇతర సందర్భాల్లో పోలీసుల కీర్తి ప్రతిష్టలను పెంపొందించే అవకాశాలను సంబంధించి గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుండి ప్రస్తుత సంవత్సరం అక్టోబర్ నెల ఇప్పటి వరకు తీసిన మూడు ఫోటోలు, తక్కువ నిడివి గల షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే ఈ పోటీల నామినేషన్లకు పంపించాల్సి ఉంటుందని చెప్పారు. షార్ట్ ఫిల్మ్స్ లోడ్ చేసిన pen drive ten into eight size మూడు ఫోటోలను పెన్ డ్రైవ్లో సాఫ్ట్ కాపీని రాష్ట్ర స్థాయి పోటీల కోసం ఈ నెల ఇరవై మూడవ తేదీలోపు జిల్లా పోలీస్ కార్యాలయంలో IT core section విభాగంలో అందచేయాలని కోరారు.